కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటిన ఏ రంగు బట్టలు కట్టుకుంటే సంవత్సరం అంతా మంచి జరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది? శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈసారి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము బుధవారం విదియ తిథితో ప్రారంభం అవబోతుంది. అనగా జనవరి ఒకటి బుధవారం వచ్చింది. ఈ సంవత్సరం విదియ తిథితో ప్రారంభం అవ్వడం చాలా విశేషం. విదియ అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. న్యూ ఇయర్ అనేది మన పండగ కాదు, కానీ ఇప్పుడు మనం రకరకాల పండుగలను మన సంస్కృతిలో కలుపుకొని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. దానిలో ఎటువంటి తప్పు లేదు. ఎందుకంటే నూతన సంవత్సరం అనగానే అందరిలోనూ నూతన ఉత్తేజం వస్తుంది. కొత్త సంవత్సరంతో తమ జీవితం కూడా కొత్తగా, మరింత ఆనందంగా, అందంగా మారాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. రెండు వేల ఇరవై నాలుగుకి బాయ్ చెప్పి రెండు వేల ఇరవై ఐదుకి స్వాగతం చెప్పే సమయం వచ్చేసింది. జనవరి ఒకటి బుధవారము విదియ తిథితో కలిసి వచ్చింది. కాబట్టి ఈ సంవత్సరం అందరికీ ఆర్థిక పరంగా సమస్యలు వస్తాయని జ్యోతిష శాస్త్రాలు చెప్తున్నారు. ఈ రోజులలో డబ్బుకు ఉన్న ప్రాధాన్యత మనుషులకు లేదు. ఎందుకంటే ప్రతిదీ డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. కొన్నిసార్లు డబ్బు వల్లనే సొంత వాళ్ళు పరాయి వాళ్ళగా మారిపోతూ ఉంటారు. మరి డబ్బుకు సంబంధించిన సమస్యలు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రాకుండా ఉండాలంటే, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలన్నా జనవరి ఒకటిన ఏ రంగు బట్టలు కట్టుకోవడం వల్ల సంవత్సరమంతా శుభం జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని జై దుర్గమ్మ అని కామెంట్ చేయండి. కొత్త సంవత్సరంకి వెళ్ళే ముందు ఒకసారి అమ్మవారి కథను విని ఆ తల్లి మహిమని తెలుసుకోండి. ఒకసారి ఒక మహిమగల స్వామివారు శ్రీ త్రిపుర సుందరి చంద్రమౌళేశ్వరి పూజ చేస్తూ ఉన్నారు. అక్కడికి వేలాది మంది భక్తులు వచ్చారు. వాళ్ళు కనురెప్పలు కూడా కొట్టడం మరిచి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజను తిలకిస్తూ ఉన్నారు. త్రిపుర సుందరి దేవి అమ్మవారికి అలంకరించిన పట్టుచీర అందరినీ ఆకర్షిస్తూ ఉన్నది. అయితే అక్కడి వేదికకు దూరంగా ఒక మూలన బిడ్డతో సహా కూర్చొని ఉన్న ఒక తల్లి స్వామివారు శ్రద్ధగా చేస్తున్న పూజను తిలకిస్తూ ఉంది. తల్లి ఒడిలో కూర్చున్న చిన్నపిల్ల అమ్మవారికి కట్టిన చీరను తదేకంగా చూస్తుంది. చూడడంతోనే అమాయకంగా ఆ చీర కావాలని తల్లిని వేధించడం మొదలుపెట్టింది. తన తల్లి కూతురిని ఎంతో బుజ్జగించింది, అలాగే మందలించింది. అయినా కూడా కూతురు వినలేదు.
అలా అడిగితే అమ్మవారు కోప్పడుతుంది అని, మంచి పిల్లలు ఇలా మారం చెయ్యరాదని భక్తితో అమ్మను ప్రార్థించమని చెప్పింది. కానీ ఆ పిల్ల తల్లి మాటలు ఏవీ వినిపించుకోలేదు. ఆ చీర కోసం అమ్మను వేధిస్తూ ఉంది. వాళ్ళు అమ్మ కూతుర్ని బుజ్జగించడానికి ఏవేవో ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఎంత చెప్పినా ఆ పిల్ల వినకపోవడంతో ఆ పిల్లను ఆ తల్లి కాస్త గట్టిగా మందలించి మాట వినకపోతే తనను ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతానని చెప్పింది. ఇక ఆ పిల్ల భయపడిపోయి కళ్ళ నిండా నీళ్లతో అమ్మను చూస్తూ ఉంది. పిల్లను వెంటనే గుండెలకు హత్తుకొని కళ్ళ నుండి వచ్చే నీరును తుడిచి చిన్న చేతులను నమస్కార ముద్రలో ఉంచి అమ్మవారి శ్లోకంను చెప్పసాగింది. ఆ తల్లి ఆ శ్లోకాలను వింటూ అమ్మను అమ్మవారిని తదేకంగా చూస్తూ ఉండిపోయింది. కూతురు పూజ ముగిసిపోయాక స్వామివారు అందరికీ తీర్థం ఇస్తున్నారు. క్యూలో నిలబడ్డ అందరూ తీర్థాన్ని పుచ్చుకుంటున్నారు. ఆ తల్లి పిల్ల తీర్థం అందుకోవడానికి అందరితో పాటు వేదిక మీదకు వచ్చింది. కానీ స్వామివారు హఠాత్తుగా తీర్థం ఇవ్వడాన్ని ఆపేశారు. ఎందుకో ఎవరికీ అర్థం కాలేదు. అప్పుడు స్వామివారు అక్కడి నుండి లేచి గర్భగృహంలోకి వెళ్ళి అందరినీ ఆశ్చర్యపరుస్తూ అమ్మవారికి కట్టిన పట్టు చీరను తెచ్చి ఆ పిల్లకు ఇచ్చారు. తర్వాత తీర్థం ఇవ్వడం మొదలుపెట్టారు. ఇదంతా చూస్తున్న ఆ పిల్ల తల్లి ఆశ్చర్యపోయింది. ఎక్కడో దూరాన ఒక మూలాన కూర్చొని ఉన్న పిల్ల యొక్క కోరిక ఆ మహాస్వామివారికి ఎలా తెలిసిందా అని ఆశ్చర్యంతో చూస్తూ ఉన్న ఆ తల్లితో స్వామివారు ఇలా అన్నారు. తల్లి, పిల్లలు దైవ స్వరూపులు. ఏది అడగాలో ఏది అడగకూడదో వారికి ఎలా తెలుస్తుంది? భగవంతుని సృష్టి మొత్తం వాళ్ళదే అని, వాళ్ళ కోసమే అని పిల్లలు అనుకుంటారు. పిల్ల మీద నువ్వు ఎప్పుడు కోప్పడవద్దు. నువ్వు కన్న తల్లివి మాత్రమే, కానీ ఆ అమ్మవారు అందరికీ నిజమైన తల్లి అని అన్నారు. ఆ మాటలు విన్న తల్లి పిల్లలు పిల్లలు స్వామివారికి నేలపై పడి నమస్కరించి స్వామివారి ఆశీస్సులు అందుకొని వెళ్ళిపోయారు. వారు వెళ్ళిపోయిన తర్వాత స్వామివారు అక్కడ ఉన్న శిశులతో తన చీరను తీసుకోవడానికి ఆ త్రిపుర సుందరే అమ్మవారియే వచ్చింది అని, ఆవిడది ఇవ్వడానికి నేనెవరిని అని, అందుకే అమ్మవారికి ఆ చీరను ఇచ్చేశా అని అన్నారు. ఇక వీడియోలోకి వస్తే, కొత్త సంవత్సరంలో లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే తప్పనిసరిగా జనవరి ఒకటిన ప్రత్యేకమైన రంగులో ఉండే దుస్తులను ధరించాలి. ఎందుకంటే జనవరి ఒకటిన సవ్యంగా జరుపుకుంటే సంవత్సరమంతా కూడా సవ్యంగా నడుస్తుంది. జనవరి ఒకటిన కొత్త దుస్తులు ధరిస్తే చాలా మంచిది. స్త్రీలు ఈరోజు రెడ్ కలర్లో కానీ, ఆరెంజ్ కలర్లో కానీ లేదా ఎల్లో కలర్లో కానీ ఉండే బట్టలు ధరిస్తే సంవత్సరం అంతా కూడా మీకు బాగుంటుంది. అలాగే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్తకు మంచి జరుగుతుంది. అపార ఐశ్వర్య యోగం, రాజయోగం పడుతుందని పండితులు చెప్తున్నారు. చీరలనే కాదు, డ్రస్సులు వేసుకున్న వారు కూడా జనవరి ఒకటిన ఈ రంగులో ఉండే బట్టలు వేసుకుంటే సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. మంగళపరంగా చూస్తే ఎరుపు, ఆకుపచ్చ, పింకు ఈ మూడు రంగులలో ఉండే గాజులు ఏ రంగులో ఉన్న వారైనా సరే ధరించవచ్చు. ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ జనవరి ఫస్టున రెడ్, ఆరెంజ్, ఎల్లో ఈ మూడు రంగులలో ఏదో ఒక రంగులో ఉండే బట్టలు ధరిస్తే చాలా మంచిది. కాబట్టి జనవరి ఫస్టున ఆ రోజు అందరూ కొత్త బట్టలు వేసుకోవడానికి సాధ్యమైనంత వరకు వీలు చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.